విశ్వనాథం కోపంగా ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్ళి ఈ తప్పుడు మనిషితో చేతులు కలిపి ఈ కుటుంబాన్నే నాశనం చేయాలని చూశావు అని చెప్పి అనన్యను అంటూ ఉంటాడు. కాంచన్తో అనన్య ఎందుకు చేతులు కలుపుతుందండి అని లీలావతి విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ అనన్య కాంచన కూతురు అని విశ్వనాథం చెప్తాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. మా కుటుంబం మీద, శరణ్య కాపురం మీద ద్వేషం పెంచుకున్నారు. ఎలాగైనా సరే శరణ్య కాపురాన్ని నాశనం చేయాలని అనుకున్నారు. శరణ్య దర్శన్ని విడదీయాలని కుట్ర పన్ని అమ్మాయిని ఈ ఇంటి నుంచి బయటికి పంపారు. కావాలనే రోహిత్ బాబుని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టింది అని విశ్వనాథం ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరి సమక్షంలో బయట పెట్టేస్తాడు. అన్నయ్య చెప్పిన దాంట్లో ఏమాత్రం అబద్ధం లేదని నాకు తెలుసు అని ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. నా కొడుకు జీవితంలో అడుగుపెట్టి ఈ కుటుంబాన్ని చీల్చేయాలని అనుకున్నావా అని లీలావతి అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.